ఉచిత మెగా కంటి వైద్యం శిబిరం తడికల బజార్ బాలభవన్ పార్క్ నందు 8వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు బీసీ బాబు ఆధ్వర్యంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం సుశీల నేత్రాలయ బృందావనం నెల్లూరు వారిచే డాక్టర్ పి సుధాకర్ రావు ఎంఎస్డిఓ వారి పర్యవేక్షణలో అనుభవం గల డాక్టర్ చే గత 30 సంవత్సరాలుగా మన్ననలు పొందుతున్న ఏకైక సంస్థ సుశీల నేత్రాలయం వారిచే ఉచిత మెగా కంటి వైద్య శిబిరం 8వ డివిజన్ నందు నిరుపేదలకు నిర్వహించామని తెలియజేశారు. అనంతరం doctor M Aparna retina specialist మీడియాతో మాట్లాడుతూ ఈ రోజు ఒక గంటలోపు 60 మంది పేషెంట్లకు చూశామని, ఇంకా వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చూస్తామని, వాళ్ళకైనా అవసరమైతే ఉచితంగా కంటి ఆపరేషన్ నిర్వహిస్తామని, ఇప్పటి వరకు చూపించుకున్న వాళ్ళకి కంటి అద్దాలు, డ్రాప్స్ ఉచితంగా అందజేశామని, ఈ సదవకాశం ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని డాక్టర్ అపర్ణ మీడియా ద్వారా తెలియజేశారు. కార్యక్రమంలో PRO Shakir, Vijay, Narasimha, Firoz, booth convener, BLA మహిళా సంస్థ పాల్గొనడం జరిగింది.
ఓకే. వచ్చేసి.
నా వైపు చూడండి, నా వైపే చూడండి, కిందకు కాదు. శుక్లాలు ఉన్నాయి రెండు కళ్ళు. కుడి కన్ను ఎక్కువ మసగా, కుడి కన్ను ఆపరేషన్ చేయించుకోవాలి, సరేనా? డ్రాప్స్ అద్దాలతో చూపు మెరుగవ్వదు, ఓన్లీ ఆపరేషన్ చేయాలి. చెప్తారు వివరాలు, హాస్పిటల్ అడ్రస్ మీకు ఏంటి వివరాలన్నీ ఆయన చెప్తారు.
ఎన్ని వేళ్ళు ఇప్పుడు మూడు నామాలు టీవీ కనిపిస్తుందా? టీవీలో మూడు నామాలు కనిపిస్తున్నాయా? ఎట్లా ఉన్నాయి? కింద పైకి ఉన్నాయా? ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నాయి? ఇట్లా ఉన్నాయా? ఇట్లా ఉన్నాయా? ఇప్పుడు మసగ్గా ఉంటుంది. ఆ కన్ను మూసుకో, అవతల కన్ను మూసుకో, చూడు ఎట్లా ఉందో, ఎలా
కర్నూలు చేపిస్తున్నారా? మన దగ్గర మెయిన్ అదే కదా.
సరే ఫస్ట్ రా అమ్మ, చూస్తాను, ఎందుకంటే శుక్లాలు మరీ ఎక్కువ లేవు. ఫస్ట్ అద్దాల పరీక్ష చేస్తాను, అద్దాలతో రావట్లేదు అంటే అప్పుడు ఆపరేషన్ చేస్తాను, సరేనా?
సుశీల నేత్రాలయం నుండి వస్తున్నాము. మేము ఈరోజు తడికల బజార్లో అన్న క్యాంటీన్ పక్కన క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాము. మార్నింగ్ 10 నుండి 2 వరకు ఉంటుంది క్యాంపు. ఇప్పుడు గంటలో ఆల్మోస్ట్ 60 మెంబర్స్ వరకు వచ్చారు. మేము అవసరమైన వాళ్ళకి శుక్లం ఆపరేషన్ చేయాల్సిన పేషెంట్స్ అందరినీ కూడా మా హాస్పిటల్కి తీసుకెళ్ళి ఫ్రీగా ఆపరేషన్ చేస్తాము. అలాగే డ్రాప్స్ అవసరమైన వాళ్ళకి, అద్దాలు అవసరమైన వాళ్ళకి కూడా ఫ్రీగా డ్రాప్స్, అద్దాలు పంపిణీ చేస్తున్నాము. ఇప్పుడు వరకు అయితే ఆల్మోస్ట్ ఒక 30 క్యాట్రాక్ట్స్ అయినా పేషెంట్స్ వచ్చారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఫ్రీగా కండక్ట్ చేసిన మా క్యాంప్కి వచ్చి మీకు ఏదైనా కన్ను సంబంధించిన ఇబ్బందులు ఏమైనా ఉన్నా వచ్చి చూపించుకుని ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
8th division TDP president ఉన్నాను. ఈరోజు మా ప్రాంతంలో సుశీల నేత్రాలయం బృందావనం వారు వైద్య బృందం ఈరోజు ఫ్రీ మెడికల్ క్యాంపు, కంటికి సంబంధించిన సమస్యలకు సంబంధించి ఈరోజు ఫ్రీ క్యాంప్ చేశారు. ఇక్కడికి ఎంతోమంది పేదలు వస్తున్నారు. వారికి వైద్య పరీక్షలు చేసి వీలైనంత వరకు చిన్న చిన్న వాటికి మేడం గారు మందులు అవి ఇచ్చి, ఆపరేషన్లు అవి ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉంటే వాళ్ళకి ఆధార్ కార్డు ద్వారా ఫ్రీగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళి వాళ్ళ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించి మళ్ళీ తీసుకొని వచ్చి వదిలిపెట్టే వెసులుబాటు చేశారు. వీరు చాలా చక్కగా ఈ కంటి సమస్యలను పేదలకు మరియు వీలు లేకుండా కంటి సమస్య కదా రేపు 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 అని ఆ సమస్యను పెద్ద చేసుకుంటారు. ఈరోజు కొంతమంది కూడా ఇక్కడికి వచ్చి దగ్గరలో ఉన్న వారంతా ఇంట్రెస్ట్గా వచ్చి చూపించుకుంటున్నారు. ఈ వైద్య బృందానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా ప్రాంతం నుంచి చాలా మంది పేదవారు దీన్ని ఉపయోగించుకుంటున్నారు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.